అందరికీ నమస్కారం. Welcome to purely housewife Vantalu. Crispy, crunchy, healthy, టేస్టీగా ఉండేటటువంటి దోశ ఎలా వేసుకోవాలో నా స్టైల్లో చూసేద్దామా మరి? ఈ దోశ ఒక్కసారి తిన్నారంటే వదిలిపెట్టరు. మీ ఇంట్లో వాళ్ళైతే మిమ్మల్ని ఫ్రీక్వెంట్గా, రెగ్యులర్గా చేయమని చెప్తారు. మరి ఇంత టేస్టీగా ఉండే క్రిస్పీ క్రంచీ దోశలు ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని ఒక టీ స్పూను మెంతులు వేసుకోండి. నేను ఈ గ్లాస్ కొలతతో వేస్తున్నానండి. ఒక గ్లాసు పచ్చిశనగపప్పు, ఒక గ్లాసు మినపగుళ్ళు, 4 గ్లాసులు రైసు. నేను ఇంట్లో వాడే సోనా మసూరి రైస్ తీసుకున్నానండి. నేను వేసేది ఎప్పుడూ ఇదే కొలతతో వేస్తాను. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి దోశలు. చాలాసేపు క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇప్పుడు మనం నీళ్లతో ఈ మనం నానబెట్టుకున్న పప్పుల్ని బియ్యాన్ని కలిపి ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ట్యాప్ వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ మంచినీళ్ళతో ఒకసారి కడుక్కుని ఆ తర్వాత మంచినీళ్ళు పట్టి మంచినీళ్ళల్లోనే నానబెట్టుకోండి. చూసారు కదా, నేను మంచినీళ్ళు పోసి నానబెట్టాను. మన 4 వేళ్ళు మునిగేంత వరకు వాటర్ పోసి పెట్టుకుంటే సరిపోద్దండి. మూత పెట్టేసుకుని దీన్ని 6 నుంచి 7 గంటల పాటు నాననివ్వండి. నానిన తర్వాత మళ్ళీ మనం ఒకసారి కడిగేసుకుంటే శుభ్రంగా ఉంటాయి. చూసారు కదా, ఇలా మనం నానబెట్టడం వల్ల పిండి నూక నూకగా కాకుండా చాలా మెత్తగా పడుతుంది మనకు పిండి. నేను మిక్సీలోనే వేసేస్తున్నానండి, వెట్ గ్రైండర్ కడగలేక యూజ్ చేయటం లేదు. చూసారు కదా, ఇలా పప్పుని మిక్సీలో వేసుకుని మనం సరిపడా వాటర్ పోసుకోవాలి. నేను కొంచెం అటు ఇటుగా పప్పు మునిగేంత వరకు పోసాను. ఇప్పుడు మనం ఈ పప్పుని మిక్సీ పట్టుకుందాం. పిండి చాలా మెత్తగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ ఆపుతూ ఆపుతూ వేసుకోండి, అప్పుడు వేడెక్కకుండా ఉంటుంది. ఇడ్లీ పిండికైనా దోశ పిండికైనా ఎప్పుడూ ఓవర్లోడు వేయకండి, మిక్సీలు పాడైపోతాయి. చూసారు కదా, ఇలా మనం మెత్తగా పిండి పట్టుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో రావాలండి. అస్సలు మనకి ఎక్కడ నూక నూకగా ఉండకూడదు, మెత్తగా ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని మనం గిన్నెలోకి వేసేసుకుందాం. నేను 2 వాయిలు వేసాను మనం నానబెట్టుకున్న పిండి. ఆ తర్వాత పిండికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేను 1 టేబుల్ స్పూను సాల్ట్ యాడ్ చేసి నేను ముందు ఓవర్ నైట్ మనం ఫర్మెంటేషన్కి పెట్టినప్పుడే నేను కలిపేసి పెట్టుకుంటాను. ఇలా పెట్టుకోవటం వల్ల మనకి సాల్ట్ కూడా బాగా పిండిలో కలిసిపోతుంది. ఫస్ట్ నుంచి మా ఇంట్లో ఇలాగే వేస్తారు పెద్దవాళ్ళు, నాకు ఇదే అలవాటు. ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని మనం ఓవర్ నైట్ ఫెర్మెంటేషన్కి పెట్టేసుకుందాము. చూసారు కదా, నేను ముందు రోజు రాత్రి 8 గంటలకి మిక్సీ పట్టిన పిండి అండి.
ఇది నెక్స్ట్ డే మార్నింగు మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ డే మార్నింగు మళ్ళీ నేను 7 o'clockకి దోశలు వేయటానికి అని చెప్పి పిండి తీశాను. చూసారు కదా, కరెక్ట్గా మనం మళ్ళీ వాటర్ కూడా కలుపుకోకుండా పిండి ఎంత చక్కగా ఫెర్మెంట్ అయిందో. ఇలా చేసి పెట్టుకుంటే మీరు దోశ పిండి ఫ్రిడ్జ్లో 1 వీక్ టు 10 డేస్ అయినా పిండి పులవదండి, మంచిగా వస్తాయి దోశలు. ట్రై చేసి చూడండి తప్పకుండా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని దోశ పెనం పెట్టుకుందాము. ఈ దోశ పెనం వేడెక్కిన తర్వాత మనం దోశలు వేసుకుందాం. చూసారు కదా, దోశ పెనం మనం నీళ్లు చల్లి చూసుకుంటే వేడెక్కిందో లేదో తెలుస్తుంది. ఒకసారి నేను టిష్యూతో దోశ పెనం మీద ఏదైనా వాటర్ ఉంటే శుభ్రంగా క్లీన్ చేసేసి దోశ పిండిని దోశ వేసే ముందు ఒకసారి ఇలా బాగా కలుపుకోండి. మనకి పిండి ఈక్వల్గా చక్కగా మంచి కన్సిస్టెన్సీలో వస్తుంది. మళ్ళీ మనం వాటర్ మిక్స్ చేయకుండా మనం వేసుకున్న వాటరే సరిపోతాయి అన్నమాట. ముందు రోజు పిండి ఆడించేటప్పుడు వేసుకున్నాం కదా. ఇలా దోశని వేసుకోండి. ఎంత పల్చగా సాదగలిగితే అంత పల్చగా వేయండి. చాలా బాగుంటాయండి ఈ దోశలు. దోశని ఎప్పుడూ కూడా మనం అంచుల వైపు మందంగా ఉండేలా వేసుకోకూడదు. మధ్యలో కూడా దోశ మందం రాకూడదు. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా దోశ వేసుకోండి. ఇలా దోశకి చుట్టూ మనం 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకుని దోశ పైన కూడా 1 టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. మొత్తం 2 టీ స్పూన్స్ ఆయిల్తోనే మనకి ఈ దోశ కాలుతుంది. దోశని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎప్పుడు హై ఫ్లేమ్లో పెట్టొద్దండి. హై ఫ్లేమ్లో పెడితే దోశ అయినా సరే మనకి మాడిపోద్ది, కానీ ఈక్వల్గా కాలదు. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుంటే చూస్తున్నారు కదా మీరు వీడియోలో, ఇలా మనకి గోల్డ్ కలర్లో మనకి వేగుతుంది. వన్ సైడ్ కాలితే చాలండి. చూసారు కదా, తిరగేసుకున్న తర్వాత క్రంచీ Crispy dosa ready అయిపోయింది. ఇలాగే మిగతా పిండి అంతటితో కూడా దోశలు వేసేసుకుందాం. ఇప్పుడు ఈ దోశని ప్లేట్లోకి తీసుకుందాం. ఈ దోశలు చాలాసేపు క్రిస్పీ క్రంచీగా ఉంటాయి. దీన్ని నేను చికెన్ కర్రీతో సర్వ్ చేశాను. మా ఇంట్లో వాళ్ళ ఫేవరెట్. మీరు మీకు నచ్చిన చట్నీతో కానీ కర్రీతో కానీ సర్వ్ చేసుకోండి. ఈ దోశలు చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో నా కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. ఇంత మంచి రెసిపీ చూపించినందుకు మన ఛానల్ని లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం అసలు మర్చిపోకండి. ఈ చికెన్ కర్రీ వీడియో నేను మరోసారి పోస్ట్ చేస్తాను. ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much.